య గురుదత్త్రేయ నమ నమో భగవే నేక్షిణాక్త మహ్యం మేదాం ప్రజ్ఞా ప్రయత్స్వాహ జయ గురుదత్త్రేయ నోం నమ క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనబలవాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణ్యోతిషే నమో నమ క్రీం క్రీం మహాకాళికాయ నమో నమ యూట్యూబ్ ప్రేక్ష నమస్ అండి నేను పాలపర్తి పాళప్రతి గుణాధుశ్రమ నీకంతా ప్రధానంగా ఈ యొక్క జ్యోతిష్య ప్రకారంగా అంతా కూడా గోచారత్య గ్రహాల యొక్క జ్యోతిష్య ప్రభావం అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ఇటువంటి ఫలితాలు అంతా కూడా వస్తున్నాయి అని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా మీకు అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క రవి మార్పు అంతా కూడా ఈ యొక్క రవి రవి మార్పు అనేది రాశిలో సంచారం చేయడం మరియు అంగారకుడితో పాటు కలీక్ అనేది ఈ రకంగా మేషాది ద్వాదశ రాసుల వారికి ప్రభావం అంతా కూడా చూపించడం జరుగుతుంది ఈ యొక్క రాజయోగాలు ఏ రకంగా వస్తున్నాయి అనేది తెలుసుకోవడం జరుగుతుంది విపరీత రాజయోగాలు రాజయోగలంతా కూడా యోగం సిద్ధించడానికి ఎటువంటి మార్పు అంతా కూడా తెలుసుకోవడానికి ప్రభావం అంతా కూడా చూపిస్తుంది అనేది చూసుకుంటే గోచారత్య గ్రహాల యొక్క స్థితిగతి కలియక అంతా కూడా చూసుకుంటే ఈ రకంగా ఉన్నాయి మీనరాశిలో శ్రీశ్వరుడు సంచారం తర్వాత బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారంలో బృహస్పతి మార్పు అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా ఉచ్చ సంచారం చేస్తున్నారు శుక్రుడు ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ తులారాశిలో ప్రవేశం చేసి మళ్ళీ తులరాశి నుంచి మళ్ళీ మార్పు అనేది జరుగుతూ ఉంటుంది మళ్ళీ అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే శుక్రుడు అంతా కూడా మార్పు తులరాశిలో ప్రవేశం చేయడం వల్ల తీసుకుంటాయి ఇక్కడ చూసుకుంటే రాహు అంతా కూడా కుంభరాశిలో ప్రవేశం చేయడం రాహు సంచారం అంతా కూడా ఈ రకంగా ఉంది శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎవరైతే గనక ఇక్కడ సింహరాశిలో అంతా కూడా కేతు అంతా కూడా సంచారం జరుగుతూ ఉంటుంది ప్రధానంగా గ్రహాల యొక్క స్థితిగతి కలిగ ఈ రకంగా ఉంది అంగారకుడు రవి కలియక తోటి ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే బుధ భగవానుడితో పాటు కలియిక రవి బుధ ఆదిత్యయోగం కూడా సంభవించే అవకాశం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ చూసుకుంటే ఈ యొక్క రవిమంగళ యోగం అంతా కూడా ఈ రకంగా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశి వారికి ప్రభావం చూపిస్తుంది ఇటువంటి రాజయోగాలు సిద్ధిస్తాయి విపరీత రాజయోగలతో అష్టైశ్వర ప్రాప్తి రకంగా లభిస్తుంది కష్టాల నుంచి అప్పుల బాధల నుంచి రుణ నుంచి విముక్తి పొందడానికి అంగారకుడు ఏ రకంగా దోష నివారణ పూజ పరిహారం అంతా కూడా ఆచరించాలి ప్రధానంగా చూసుకుంటే భూసంపద సిద్ధించడానికి కానీ గృహయోగం సిద్ధించడానికి కానీ స్థిరాస్తి లభించడానికి కానీ ఈ యొక్క రవి మరియు కలిగి అంతా కూడా గోచారిత్య ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాయి కాపున మీకంతా కూడా విశేషం చేయడం జరుగుతుంది అందరికీ కూడా శ్రద్ధగా మేము చెప్పిన పరిష్కారం అంతా కూడా ఆచరించండి తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా గోమాత సేవ చేయడం ప్రధానంగా చూసుకుంటే అందరూ కూడా మేషాది ద్వాదశ రాశుల వారు ఎవరైతే గనక మీ జన్మజాతకంలో దోష ప్రామాణికాలు ఉన్నాయో ఆ దోషాలకంతా కూడా పరిష్కారం చేసుకోవడం జన్మ మీ ప్రధానమైన జాతకంగా ఉంటుంది గోచార చక్రం అంతా కూడా గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా వారి యొక్క భ్రమణమంతా కూడా ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా జగన్మాత ఆరాధన చేయడం అష్టేశ్వర యోగానికి కారణమవుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కడ్మాల స్తోత్రాన్ని పట్నం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే ఐటీ రంగంలో వాళ్ళు కానీ మరియు బిజినెస్ చేసుకునే వాళ్ళు వ్యాపార రంగంలో వాళ్ళు కానీ మీకంతా కూడా అఖండ లాభాలు మాసాంతాల్లో సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే విశేషమైన యజ్ఞాతిక్రతలు ఆచరించడం వల్ల జన్మజాతకం చూపించుకొని జ్యోతిష పండితులతో తగు పరిష్కారం చేసుకోవడం వల్ల రాజయోగం తీస్తుంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే రాజశ్యామల యజ్ఞాతికృతలు గానీ ప్రధానంగా చూసుకుంటే మేధా దక్షిణామూర్తి మురమంత సహితంగా యజ్ఞాధిక్రతలైనా కానీ రుద్ర హోమాలు దాంతో కూడా ప్రధానంగా అఘోర పాశ్వత హోమం త్రయంబకేశ్వర హోమాలు కార్యక్రమాలు చేసుకోవడం కానీ ప్రధానంగా ఇటువంటి వ్యాపారాలు ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా మీకు వ్యాపారంలో మార్పులు జరగాలన్నా వ్యాపారంలో అంతా కూడా స్థిర ఐశ్వర్యం సిద్ధించాలన్నా లక్ష్మి కుబేరయోగం సిద్ధించాలి అన్నారు రాజయోగం విపరీత రాజయోగం సిద్ధించాలి అన్న కదా లక్ష్మి కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఈ యొక్క కుబేరు మూలమంతా సైతంగా శ్రీ సుక్త విధానంగా అంతా కూడా తామరపులతోటి తామర గింజలతోటి తెల్ల ఆవాలతోటి విశేషంగా అంతా కూడా సంపూటిత విధానంగా విశేషమైన ముహూర్తంలో అంతా కూడా ఆచరించడం వల్ల విపరీత రాజయోగం శ్రద్ధించడానికి ఆస్కారం ఉంటుంది యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా మీరు చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కావున మీరంతా కూడా ఈ పరిష్కారాన్ని ఆచరించండి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్న ధనస్సు రాశి జాతకులకి విశేషంగా నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా రవిమంగళ యోగం అంతా కూడా వృచ్చిక రాశిలో సంభవిస్తుంది నవంబర్ పద్దెనిమిదో తారీఖు రోజున వస్తుంది కావున ఈ యొక్క ఫలితాలంతా కూడా ఈ యొక్క ధనుసు రాశి జాతకులకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయని తెలుసుకుందాం ప్రధానంగా నేను శని భగవానుడి ప్రీతికరంగా జపహోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం నల్లనవ్వుల్ని దానం చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు ఎందుకంటే శనిశ్వరుడి యొక్క దృష్టి దర్శమ దృష్టి అంతా కూడా ధనసు రాశి మీద పడుతుంది కావున ఈ యొక్క దోష పరిహారార్థం శనీశ్వరుడికి రాహుకి ప్రధానంగా బుధ భగవానికి జపహోమాతి కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది రాష్ట్రాధిపతి అయిన బృహస్పతి అంతా కూడా ఉచస్థానంలో సంచారం జరుగుతున్నారు కావున విపరీత రాజయోగానికి కారణం అవుతుంది మీకంతా కూడా సంఘంలో గౌరవం పెరగడానికి మంచి పదవులు లభించడానికి ఆస్కారం ఉంటుంది ఉన్నతమైన శిఖరాలు అధిరోహించడానికి మీకంతా కూడా ప్రణాళికలు వేసుకోవచ్చు మంచిగా యోగం కలిసి వస్తుంది ఈ కాలం అంతా కూడా మీకు యోగంగా చెప్పడం జరుగుతుంది డిసెంబర్ ఐదో తారీఖు దాకా మీకంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది మీకంతా కూడా లాభాలు కలిగించడానికి అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శుభకర వ్యయం కూడా చెప్పడానికి ఆస్కారం ఉంటుంది శుభకార్యాల నిమిత్తం అంతా కూడా వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసుకోవచ్చు ధనసు రాశి జాతకులు మళ్ళీ మీ ఇంట్లో అంతా కూడా మంచి శుభ కార్యక్రమాలు గృహయోగం కాని మంచి శుభ కార్యక్రమాలు కానీ పుణ్యమైన కార్యక్రమాల కోసం అని ఖర్చులంతా కూడా విపరీతంగా పెరగడానికి ఆస్కారం ఉంటుంది నూతన పెట్టుబడులంతా కూడా భూమి కొనుక్కోవడానికి కానీ భూసంపద అమ్మడానికైనా కానీ మంచి కాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఎవరైతే కనుక జన్మజాతకంలో అంగారు కూడా మంచి స్థానంలో ఉంటారో మీకంతా కూడా రాజయోగం చర్చిస్తుంది ధనసు రాశి జాతకులకంతా కూడా విశేషంగా దత్తాత్రేయ స్వామి వారికి యజ్ఞాతి క్రతలు ఆచరించండి శనగలు దానం చేయండి జన్మజాతకంలో గ్రహ దోషం నివారణ కలుగుతుంది అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క వివిధ రంగాల్లో వాళ్ళు ఐటీ రంగాల్లో వాళ్ళకు కూడా మాస రంగాల్లో విశేషమైన లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఇక శని భగవానికి ఒక దృష్టి ఉంది కావున స్వల్పంగా మీకంతా కూడా శ్రమతో కూడిన సంపాదన పెరుగుతూ ఉంటుంది అదృశ్య యోగం కలిసి వస్తుంది వ్యతిరేకం కూడా సూర్య భగవానికి సూర్య నమస్కారాలు ఆచరించండి ఓం సూర్యాయ నమ అర్కాయనమా మిత్రాయనమా భానమైన పూషాయన్మా ప్రచండ తేసే నమ సర్వలోక పితామహాయ నామాలతోటి సూర్య నమస్కారాలు ఆచరించండి అదృష్ట యోగం కలిసి వస్తుంది శ్రీమాత్రేన